హలో గాయస్, బయట చూస్తే వర్షం పడుతుంది. మేము బయటికి వెళ్ళి వచ్చాము, లేట్ అయింది మధ్యాహ్నం పూట. చూడండి, జాతర అనేసి కొమ్మరి దగ్గర శివశక్తి నగర్ లోపల కొత్తగా రెస్టారెంట్ ఓపెన్ చేశారు. ఆన్లైన్లో కూడా మనకు ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది మనం టేస్ట్ చేసి, ఇప్పుడు మనం ఓపెన్ చేసి టేస్ట్ ఎలాగుందో చూద్దాం, ఆగండి. నేనైతే మంచి ఆకలితో ఉన్నాను. చూడండి, ఇదిగోండి, చికెన్ క్వాంటిటీ అయితే పర్వాలేదు, బాగా ఇచ్చారు. ఒక ఎగ్, ఇదిగోండి, ఎగ్ కూడా ఫ్రీగా ఇచ్చారు. ముందు ఒకసారి మీకోసం టేస్ట్ చేద్దాం. రైస్ కూడా సూపర్గా ఇచ్చారు.
Fry piece.
ఇది fry piece chicken biryani. Taste అయితే సూపర్గా ఉంది. ఎంత సాఫ్ట్ ఉడికిందో చూడండి. మ్మ్. సబ్స్క్రైబ్ చేసుకుని మరి కొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.